నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, కర్నూలు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత టి నరసింహయ్య ఆశయాలు కొనసాగిస్తామని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పి నిర్మల అన్నారు. కర్నూలు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత టి నరసింహయ్య 6వ వర్ధంతి కార్యక్రమం కల్లూరు సూర్యనారాయణ భవన్లో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా టి నరసింహయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పి నిర్మల, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, టి రాముడు, జిల్లా కమిటీ సభ్యులు why Nagesh తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల, పిఎస్ రాధాకృష్ణ మాట్లాడుతూ, కర్నూలు జిల్లాలో ఉద్యమాన్ని నిర్మించడం కోసం అహర్నిశలు కృషి చేసి జిల్లా అంతటా ఉద్యమాన్ని నిర్మించిన ఘనత నరసింహయ్యదేనని వారు తెలిపారు. ఆదోని ప్రాంతంలో మిల్లులో పనిచేసే కార్మికుల కోసం కూడా ఆయన కృషి చేశారని తెలిపారు. ఉన్నత కుటుంబంలో జన్మించి ఉన్నత ఆశయాలతో కమ్యూనిస్టు ఉద్యమంలో ఎనలేని ఖ్యాతి గడించిన వ్యక్తి నరసింహయ్య అని తెలిపారు. కర్నూలు జిల్లాలో ఉద్యమ నిర్మాణం సందర్భంగా అనేక ఒడిదుడుకులు వచ్చినా పట్టు విడవని విక్రమార్కుడిలాగా దాడులు, దౌర్జన్యాలు, పెత్తందారుల ఆగడాలను ఎదుర్కొని నిలబడి కార్యకర్తలకు ధైర్యం నింపి ఉద్యమాన్ని నిర్మించిన ఉన్నత వ్యక్తి అని తెలిపారు. ఎన్నో సందర్భాలలో ఆకలి దప్పులు కూడా మరిచి గ్రామాలలో రాత్రిపూట బస చేసి అక్కడ కార్యకర్తలను తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ ఉద్యమాన్ని నిర్మించిన వ్యక్తి అని తెలిపారు. అంతేకాకుండా మహిళా ఉద్యమ నిర్మాత అయి తన భార్య టీసీ లక్ష్మమ్మను కూడా వెంట పెట్టుకుని మహిళా ఉద్యమాన్ని నిర్మించడం కోసం ఆమెకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆమెను ముందుకు నడిపించిన వ్యక్తి నరసింహయ్య అని, తమ కుటుంబాన్ని కూడా ఉద్యమంలోకి తీసుకువచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, కె సుధాకరప్ప, కె ప్రభాకర్, నగర కమిటీ సభ్యులు జి యేసు, ఎస్ మహమ్మద్ రఫీ, ఎస్ఎఫ్ఐ నాయకులు అబ్దుల్లా, రంగప్ప, జె శ్రీనివాసులు, ఎస్ వలీ, లాల్ అహ్మద్, ఏ గోవిందు, రామచంద్రుడు, ఎస్ షంషీర్, సూర్యనారాయణ తదితరులు హాజరయ్యారు.